ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ఎలా ఉన్నారు? సో ఈరోజు టాపిక్ మనీ. ఎందుకంటే మనీ గురించి ఎక్కువ ఎందుకు మాట్లాడతామంటే, సో మనీ లేకుండా మన జీవితంలో ఏమీ నడవదు. కూరగాయలు కొనుక్కోవాలన్నా, బస్సుకు వెళ్ళాలన్నా, ఆటోకి వెళ్ళాలన్నా, ఇంట్లో ఎక్స్పెన్సెస్ కావాలన్నా, నువ్వేమి చేయాలన్నా కానీ మనీ చాలా మన జీవితంలో ఇంపార్టెంట్. మన జీవితంలో ఇంపార్టెంట్ అనేది ఒకే ఒకటి ఉంది, అదే మనీ. సో ఆ మనీ అనేది <clears throat> కొంతమంది హార్డ్ వర్క్ చేసి, అంటే హార్డ్ వర్క్ చేసి ఎర్న్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కష్టపడి రోజంతా డ్యూటీ చేసి, జాబ్ చేసి, ట్వెల్వ్ అవర్స్ ఎయిట్ అవర్స్ చేసి సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది బిజినెస్ చేసి సంపాదిస్తారు. అంటే మనీని సంపాదించడానికి టూ వేస్ ఉంటాయి అన్నమాట. టూ వేస్ ఉంది. ఒకటి హార్డ్ వర్క్, రెండోది స్మార్ట్ వర్క్. అదే స్మార్ట్ వర్క్ అండి. స్మార్ట్ వర్క్ అంటే సాఫ్ట్వేర్ సైడ్ వాళ్ళు చేస్తారు కదా, సాఫ్ట్వేర్ జాబ్స్, అది స్మార్ట్ వర్క్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే మనీ అనేది స్మార్ట్ వర్క్ చేసి కూడా సంపాదించవచ్చు. అది నీకు క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఓకేనా? నీ ఎడ్యుకేషన్ అవసరం లేదు, సో నీకు అంత నాలెడ్జ్ కూడా అవసరం లేదు. మీ ఇంటి దగ్గరే ఉండి స్మార్ట్ వర్క్ చేస్తూ మీ మనీని ఎర్న్ చేసుకోవచ్చు మీ ఇంటి దగ్గరే ఉండి, ఓకేనా? మీ మీ జాబ్స్ మీరు చేసుకోండి, మీ బిజినెస్ మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. కానీ నేను చెప్పిన వర్క్ చేయటం ద్వారా డైలీ ఒక వన్ అవర్ మీ ఇంటి దగ్గర చేసి చేయటం ద్వారా స్మార్ట్ వర్క్ చేసి స్మార్ట్ ఇన్కమ్ మంత్లీ ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌజండ్ ఎర్న్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, సో ఈ ప్లాన్ మీకు కావాలంటే, ఈ ఫార్ములా మీకు కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఓకేనా? సో స్మార్ట్గా జీవించండి, స్మార్ట్ ఇన్కమ్ పొందండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.